అశ్వాపురం మండల పరిధిలోని మసీదు నందు రంజాన్ నెల సందర్భంగా రోజా ఉన్న ముస్లిం సోదరులకు శుభాకాంక్షలు తెలిపి ఇఫ్తార్ విందులో పాల్గొన్న పినపాక నియోజకవర్గం శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్లు అశ్వాపురం మండల మైనార్టీ కమిటీ మెంబర్లుగా ఎన్నుకోబడిన వారికి శుభాకాంక్షలు తెలిపారు. అశ్వాపురం మండల పరిధిలో ఉన్న పలు మసీదుల ప్రాంగణాల్లో గల సమస్యలు వారు వివరించగా ఆ సమస్యలను పరిష్కరిస్తానని ముస్లిం సోదరులందరికీ మాట ఇచ్చిన పాయం వెంకటేశ్వర్లు. ఈ కార్యక్రమంలో ముస్లిం మైనార్టీ జిల్లా అధ్యక్షులు ఎండి యాకూబ్ బాషా, ముస్లిం మైనార్టీ అధ్యక్షులు SK Khadeer, general secretary MD Rafi Khan, అలాగే జామా మసీద్ అధ్యక్షులు షేక్ గంజీ సాహిద్, నూతనంగా ఏర్పడిన కమిటీ కాంగ్రెస్ పార్టీ మండల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఉపవాస దీక్షలు చేస్తున్నటువంటి ముస్లిం సోదరులందరికీ పేరు పేరున నా తరఫున, పినపాక నియోజకవర్గ ప్రజల తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. దాంతోపాటు ఈ కార్యక్రమానికి పాల్గొని మీ ముందు మాట్లాడినటువంటి గౌరవనీయులు పెద్దలు ముస్లిం మైనార్టీ జిల్లా అధ్యక్షులు ఎండి యాకూబ్ పాషా గారికి, నూతనంగా ఎన్నికైనటువంటి మన అశ్వాపురం మండల కమిటీ ముస్లిం మైనార్టీ మండల కమిటీ అధ్యక్షులు నాకు మంచి మిత్రులు ఎస్కే ఖదీర్ గారికి, జనరల్ సెక్రటరీగా ఎన్నికైనటువంటి ఎండి రఫీ ఖాన్ గారికి, వారితో పాటు ఎన్నికైనటువంటి 9 మంది సభ్యులు మండల కమిటీ వారందరికీ కూడా నేను పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు జమా మసీద్ కమిటీ అధ్యక్షులు షేక్ గంజీ సాహిబ్ గారికి, అదేవిధంగా వారితో పాటు నూతనంగా ఏర్పడినటువంటి 7 సభ్యులందరికీ కూడా నా తరఫున శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ రోజున ఈ పవిత్ర రంజాన్ మాసంలో ఉపవాస దీక్ష చేసే సందర్భంలో ప్రతి ఏటా కూడా నేను ఈ మసీదుకి వస్తూ ఉంటాను, అది మీ అందరికీ తెలుసు. మరి మన వేదిక మీద ఉన్నటువంటి నాతో వచ్చినటువంటి నాయకులకు, కార్యకర్తలకు, మన పిహెచ్ఎస్ నెల్లిపాక చైర్మన్ తుక్కాని మధుసూదన్ రెడ్డి గారు, కేశవరెడ్డి గారు, ఇంకా మిగతా మిత్రులందరూ కూడా, అందరికీ నాతో వచ్చిన పార్టీ నాయకులకు కూడా మరి నేను వారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈ రోజున ఈ అశ్వాపురం మండలంలో మరి రోడ్డు ఒకప్పుడు చూస్తే వర్షాకాలంలో మనం ప్రార్థన చేసుకోవాలని చాలా ఇబ్బంది పడే సందర్భం ఉండేది. మీరు అడగగానే ఆ రోజున మనం ఎమ్మెల్యేగా ఉన్న సందర్భంలో వెంటనే సీసీ రోడ్డు మన ఆర్అండ్బి రోడ్డు నుంచి ఇక్కడ వరకు ఈ జమ్మా మసీదు సీసీ రోడ్డు వేయించాం. ఈద్గాకి సంబంధించి కూడా మంచినీళ్ళకి ఇబ్బంది ఉందంటే మంచినీళ్ళ బోరు కూడా వెంటనే మనం నా నియోజకవర్గ నిధుల నుంచి చేయించాను. తర్వాత పురారి కూడా కొంత నిర్మాణం జరిగి ఉంది. మన ఎన్నికల ముందు కూడా ఇక్కడికి వచ్చినప్పుడు మాట ఇచ్చాను, మీరందరూ కూడా సపోర్ట్ చేయండి, వచ్చేది మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వస్తుంది, తప్పనిసరిగా గెలిచిన తర్వాత మీ అందరి ఆశీస్సులు గెలిచిన తర్వాత ఈద్గాకి సంబంధించి ప్రహరీ గోడ కూడా నేను పూర్తి చేపిస్తానని చెప్పాను. మరి ఇప్పుడు వారు మాట్లాడుతూ కూడా చెప్పినారు, జమా మసీదు కమిటీ అధ్యక్షులు మాట్లాడుతూ కూడా చెప్పినారు, అది ఒక విడత రెండు విడతలు మాకు పూర్తి చేయనని చెప్పినారు. నేను ఇవాళ మాటిస్తా ఉన్నా, మరి 100% నా కోరిక కూడా అది మిగిలిపోయినది బాధ కూడా ఉంది. ఇప్పుడు అవకాశం వచ్చింది, ఖచ్చితంగా ఈద్గాకి సంబంధించి ప్రహరీ కూడా నిర్మాణం పూర్తి స్థాయిలో చేపించే బాధ్యత నాది అని నాది అని మనస్ఫూర్తిగా ప్రేమ అభిమానంతో చెప్తున్నటువంటి మాట. ఖచ్చితంగా నన్ను ఈద్గాకి సంబంధించిన ప్రహరీ కూడా నేను పూర్తి చేపించి మీరు అనుకున్నది ఈ ఇష్యూ ఏదైతే ఉందో దాన్ని పరిష్కారం చేసుకునే దశలో ముందుకెళ్తానని చెప్పి తెలియజేసుకుంటూ, అదేవిధంగా మరి మండలానికి సంబంధించి ముస్లిం కమ్యూనిటీ హాల్ నిర్మాణం కోసం స్థలం అడిగినారు, నూతన ముస్లిం యువ మండపం కూడా అడిగినారు. దీనికి సంబంధించి మరి లెటర్ నేను ఈ స్థలం కావాలి, ఇది ఎంఆర్ఓ గారికి పంపించి ఎంఆర్ఓ గారితో మాట్లాడి స్థలం చూపెట్టిన తర్వాత కలెక్టర్ గారితో మాట్లాడి కలెక్టర్ గారు అప్రూవల్ తీసుకొని మరి ఆ రకంగా దానికి ఆ వైపు కూడా అడుగులు ముందుకు వేయడానికి ఈ యొక్క స్థలం కేటాయింపు, మండపం నిర్మాణానికి సంబంధించి కూడా స్థలం వచ్చిన తర్వాత మండపం నిర్మాణం ఉంటుంది, ముందు స్థలం కావాలి. స్థలం కేటాయించే దాంట్లో కూడా నేను అధికారులతో మాట్లాడి స్థలం అయిన తర్వాత మండపం నిర్మాణం అనేది చూడాలి మనం. ఆ వైపుగా ముందుకెళ్ళడానికి నా వైపు నుంచి కూడా సహాయ సహకారాలు అందిస్తున్న నేను తెలియజేస్తా ఉన్నా.